Hi hello welcome back to Chinnama vantillu. ఈరోజు మనం beetroot soaps ని తయారు చేసుకోబోతున్నామండి. మనం beetroot soaps తయారు చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు కలబంద మట్ట, ఈ విటమిన్ క్యాప్సూల్స్ నాలుగు, beetroot అండి, పియర్ సోపు, సోప్ బేస్ అండి, కొబ్బరి నూనె అండి. నేను సోప్ బేస్ కొంచెం తీసుకుంటున్నాను, పియర్ సోప్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రాగ్రెన్స్ వస్తుందని నేను తీసుకుంటున్నానండి. మనం beetroot పీల్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలాగ beetroot ఈ విధంగా ముక్కలు కోసుకొని మిక్సీ వేసుకోవాలండి, లేదంటే మనం తురుముకున్నా పర్లేదండి. దీన్ని జ్యూస్ తీసుకుందామండి. మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. ఒకటి గ్రైండ్ చేసుకోవాలండి మనం beetroot. దీని రసం అంతా దీన్ని వడకట్టుకుందామండి. మనం beetroot ఇలాగా ఒక స్టెయినర్లోకి వేసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేయాలండి. చేస్తే చూసారా కిందకి జ్యూస్ ఎలా దిగిందో, beetroot రసం అంతా దిగుతుందండి. కెమికల్ బేస్ ఏం మనం కలపట్లేదు. టీ ట్రీ ఆయిల్ వేస్తున్నానండి, ఎందుకంటే అది ముఖం మీద మనకి ఎటువంటి మచ్చలున్నా పింపుల్స్ ఉన్నా పోతాయండి ఆయిల్ ద్వారాగా. ఎందుకని టీ ట్రీ ఆయిల్ మాత్రమే కొంచెం వాడదాం. ఇది beetroot వేసేసుకుందామండి. అలోవెరా జెల్ గబలిన్ ఉంటుందటండి అలోవెరాలో. కాలిన మచ్చలకు కూడా, గాయాలకి కాలిన మచ్చలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అలోవెరా. నేను ఆల్రెడీ సున్నిపిండితో నేను సోప్స్ చేశానండి, దాని రిజల్ట్ చాలా బాగుంది. ఆ వీడియో కానీ చూడకపోతే కంపల్సరీగా మీరు చూడండి. మా దగ్గర సోప్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా పాజిటివ్ గా మాకు రివ్యూస్ ఇస్తున్నారండి. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వాడిన ప్రతి ఒక్కరు కూడా భలే ఉన్నాయి సోప్స్, ముఖం కూడా చాలా స్మూత్ గా బాగా వైట్ కూడా వస్తుంది అని చెప్తున్నారండి మాకు. ఆ వీడియో చూడకపోతే ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఇప్పుడు మనం సోప్ ని గ్రేట్ చేసుకుందామండి. ఇలాగా గ్రేట్ చేసుకుంటే తొందరగా డబుల్ బాయిలింగ్ చేసుకునేటప్పుడు కరి కరిగిపోతుందండి, ఎక్కువసేపు టైం పట్టదు మనకి. పియర్ సోప్ సగం వేసానండి నేను. గ్లిజరిన్ సోప్ బేస్ తీసుకుంటున్నానండి. సోప్ బేస్ మీకు అందుబాటులో లేకపోయినా పియర్ సోప్ ఒకటి తీసుకున్నారంటే నాలుగు సోప్స్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం డబుల్ బాయిలింగ్ చేసుకోవాలండి. ఒక కళాయి తీసుకుని అందులో వాటర్ వేసుకోవాలండి. సోప్ బేస్ వేసుకుందామండి మనం. నేను ఎటువంటి సెంట్లు కానీ ఏమీ వాడలేదండి. చూసారా మెల్ట్ అవుతుంది సోప్ బేస్.
ఇంకెక్కడ గడ్డలు ఉండకూడదండి. సోప్ బేస్ బాగా మెల్ట్ అయిపోవాలి మనకి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మరీ హైలో పెట్టుకోవద్దు. కోకోనట్ ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ వేస్తున్నాను. టీ ట్రీ ఆయిల్ అండి ఇది. నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇది చక్కగా ముఖం మీద మచ్చలు అయి ఉన్నా ఏమున్నా పోతాయండి ఈ ఆయిల్ వాడితే. మనం మన ముఖం మీద డాండ్రఫ్ నుంచి కూడా మనకి కురుపులై వస్తుంటాయండి. అన్నిటికీ పనిచేస్తుంది. చూసారా, ఇది ఒక ఆరు డ్రాప్స్లు వేసానండి నేను. నేను కలబంద నేను beetroot ని వేసుకున్నానండి ఇందులోన. ఇది మనకి ఇలాగా కొంతసేపు బాయిల్ అవ్వాలండి, మరి ఎక్కువసేపు బాయిల్ చేయకూడదు. ఈ విటమిన్ క్యాప్సిల్స్ అండి ఇవి. క్యాప్సిల్స్ వేసుకుందాం ఇలాగా. మూడు క్యాప్సిల్స్ వేస్తున్నానండి. దీని వంక కూడా ముఖం మంచి గ్లోనెస్ వస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని మౌల్స్లో పోసుకుందామండి. మనం బయటనైతే ఒక మూడు గంటలు టైం పడుతుందండి ఇది సెట్ అయ్యేసరికి. మనం ఫ్రిడ్జ్లో అయితే గంటన్నర పాటు పెట్టుకోవాలండి. మనకి మన beetroot soaps తయారవుతాయండి. చూడండి, ఈ విధంగా మన beetroot soaps చూసారా, ఈ విధంగా రెడీ అయిందండి. నేను కలర్ అనేది ఏం వాడలేదండి దీనికి, ఓన్లీ beetroot తోటే చేశానండి ఈ సోప్స్ని. ఈ సిలికాన్ మౌల్లో వేసి మనకి సిలికాన్ మౌల్ లేకపోయినా మనకి ఇటువంటి కటోరీల్లో కూడా మనం సోప్స్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. సోపుల వంక మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకు ముఖం మీద మొటిమలు, మచ్చలు, ఎటువంటి గీతలున్నా పోతాయండి. మనకి ముఖం సాఫ్ట్ గా చాలా బాగా మెరుస్తుందండి. మనకైతే ఈ సోప్స్ లో కెమికల్ లేవండి, హోమ్ మేడ్ సోప్స్ అండి ఇవి. నేనైతే ఈ రకంగా ఎందుకు వచ్చాయంటే నేను కలర్ అది ఏం వేయలేదండి, ఓన్లీ beetroot జ్యూస్ తోనే నేను తయారు చేసుకున్నానండి సోప్స్. ఈ విధంగా వచ్చాయి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే Like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయండి. చక్కగా సాఫ్ట్ గా ఉందండి. వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి మనం వాడుకోవచ్చండి. Thank you for watching Chinnama vantillu.